నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. నేడు హైదరాబాద్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రానున్నారు. శీతాకాలం విడిది నిమిత్తం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నేడు హైదరాబాద్ రానున్నారు. మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు గంటలకు హకీంపేట ఎయిర్పోర్టుకు ప్రత్యేక విమానంలో చేరుకుంటారు. ఇరవై రెండవ తేదీ వరకు బొలారంలోని రాష్ట్రపతి నిలయంలో ముర్ము బస చేయనున్నారు. పంతొమ్మిదిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్స్ జాతీయ సదస్సును ప్రారంభిస్తారు. ఇరవైన టైమ్లెస్ విజ్డమ్ ఆఫ్ భారత్ సదస్సులో పాల్గొంటారు. ఇరవై రెండున పర్యటన ముగించుకొని ఢిల్లీకి పయనమవుతారు. నేడు ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై తీర్పు. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నేడు తీర్పు వెల్లడించనున్నారు. ఇప్పటికే ఐదు ఎమ్మెల్యేల అడ్వకేట్లకు స్పీకర్ నోటీసులు పంపించారు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి స్పీకర్ కార్యాలయానికి బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేల అడ్వకేట్లు వెళ్లనున్నారు. ఐకేపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోనున్నారు. నేడు కలెక్టర్ల సదస్సు. రాష్ట్ర సచివాలయంలో కూటమి ప్రభుత్వం ఐదోసారి కలెక్టర్ల సదస్సు నిర్వహించనుంది. సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన బుధ గురువారాల్లో జరిగే ఈ సదస్సులో సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు, కలెక్టర్ల పనితీరు, ప్రజల అభిప్రాయాలు, పథకాలు, జిల్లాల గణాంకాలపై చర్చలు జరగనున్నాయి. యథావిధిగా ప్రతి శాఖ ప్రజెంటేషన్లు, చర్చలు, ర్యాంకుల ప్రకటన, శాంతి భద్రతలపై సమీక్షలు ఉండనున్నాయి. సీఎంకు బిగ్ షాక్, నలభై ఐదు వేల ఓట్ల తగ్గింపు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి బిగ్ షాక్ తగిలింది. సిర్ ప్రక్రియలో ఆమె సొంత నియోజకవర్గం భవానీపూర్ డ్రాఫ్ట్ ఓటర్ల జాబితా నుంచి నలభై ఐదు వేల పేర్లను తగ్గించారు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో రెండు లక్షల ఆరు వేల రెండు వందల తొంభై ఐదు ఓటర్లు ఉండగా తాజా జాబితాలో ఒక లక్ష అరవై ఒక్క వేల ఐదు వందల తొమ్మిది మాత్రమే ఉన్నాయి. దాదాపు ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం ఓటర్ల తగ్గుదలపై టీవీఎం ఆందోళన వ్యక్తం చేసింది. దీంతో బిఎల్ఏలు ఇంటింటికి వెళ్లి పరిశీలన చేయాలని టీఎంసీ ఆదేశించింది. ప్రధాని మోదీకి ఇథియోపియా అత్యున్నత పురస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మరో అరుదైన గౌరవం దక్కింది. ఇథియోపియా ప్రభుత్వం తమ దేశ అత్యున్నత పురస్కారం గ్రేట్ ఆనర్ నిషానా ఆఫ్ ఇథియోపియాతో సత్కరించింది. ఈ అవార్డు పొందిన తొలి ప్రపంచ దేశాధినేతగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిలిచారు. తొలిసారి ఇథియోపియా వెళ్లిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ప్రధాని అబీ అహ్మద్ ఘన స్వాగతం పలికారు. ఇరువురు నేతల మధ్య కీలక ద్వైపాక్షిక చర్చలు జరిగాయి.